నమస్తే, అందరికీ నమస్కారం. నా పేరు మూర్తి. నేను ప్రజాసేవ అంకిత పార్టీ ప్రెసిడెంట్ని. సమసమాజం కావాలని, అందరికీ కూడా రాజ్యాధికారం దక్కాలని, మా పార్టీ అధికారంలోకి వస్తే మూడు భాగాలు చేసి మొదటి భాగంలో ఎస్సీ, రెండో భాగంలో బీసీ, మూడో భాగంలో ఓసీ ముఖ్యమంత్రి చేసి వారికి రాజ్యాధికారం కల్పించాలనే ఉద్దేశంతో ప్రజాసేవ అంకిత పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు రాజకీయాల్లో ఏ పార్టీ అయినా సరే, ఇటు తెలుగుదేశం అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ అవ్వచ్చు, కాంగ్రెస్ అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, ఆ నాయకులందరూ కూడా వాళ్ళ స్వార్థం గురించి మనల్ని వాడుకుంటూ, మనల్ని మభ్యపెడుతూ వాళ్ళ యొక్క అవసరాలు తీర్చుకుంటూ ఉన్నారు. రాజకీయాల్లో కోట్లు కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఎందుకు? వాళ్ళు ఇంకొన్ని వందల కోట్లు సంపాదించుకోవడానికి, మీ మీద ప్రేమ ప్రేమ కాదు. అందుచేత మీరందరూ ఒక్కసారి ఆలోచించండి, తాత్కాలిక ప్రలోభాలకు లొంగకండి, మీ మంచి ఎవరు కోరుతారో చూడండి. ఈ రోజుని మా పార్టీ తక్కువ టైంలో మాకు ఎలక్షన్ కమిషన్ వారు తక్కువ టైంలో ఆమోదించినందువల్ల మేము సరైన నాయకులు చూసుకుని వాళ్ళకి మేము మద్దతు ఇవ్వడం జరుగుతోంది. ఈ సందర్భంగా ప్రత్తిపాడు నియోజకవర్గంలో పిల్లి బలరాముడు గారిని మా పార్టీ సమర్థిస్తోంది. పిల్లి బలరాముడు గారికి మీరందరూ కూడా మీ యొక్క ఓట్లు వేసి వారిని అఖండ మెజార్టీ నెగ్గించ.